ఉగాది పండగ రోజు నేను వాకిట్లో వేసుకున్న ముగ్గు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ పప్పుని ఒక గంట సేపు నానబెట్టుకుందాం. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. శనగపప్పు పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్, ఉడికింది. ఇక బంద్ చేస్తున్నా. ఇలా ఉడికింది, మంచిగా ఉడికింది. ఇప్పుడు వాటర్ వంపేసి కొద్దిసేపు ఆరబెట్టుకుందాం శనగపప్పు. హాఫ్ కేజీ బెల్లం అది ఇంకా దంచు, మొత్తం దంచు. బౌల్ ఇస్తా, బౌల్లో వేసి పెట్టు. ఇంకో కొద్ది కొద్దిగా దంచి బౌల్ అట్నే ఉంటుంది. ఇప్పది ఇప్పది వస్తుంది ఇక. ఇక ఇట్లా వస్తుంది చూడు. ముద్ద అయ్యింది, ఇట్లా తీసేసి ఇల్లు ఇంకో ఇది అయ్యింది. అట్లా వేయి. శనగపప్పు వచ్చేసి ఫ్యాన్ కింద పెట్టాను ఫ్రెండ్స్, కొద్దిసేపు ఆరాలి ఈ పప్పు. ఇందులో వాటర్ ఉంటే బెల్లం పాకం వేస్తే ఇంకా చిక్కగా అవుతుంది, తొందరగా గట్టి పడడానికి చాలా టైం పడుతుంది. అందుకే ఈ జలిగిన్నెలా శనగపప్పు వేసి ఆరబెడుతున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆరబెడతా.
హాయ్, అందరికి ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే ఉగాది పచ్చడి, బచ్చాలు. నేను బెల్లం దంచుతున్నాను, మా మమ్మీ మాత్రం వీడియో తీసుకుంటూ వచ్చింది.
ముందుగా ఈ బెల్లం స్టవ్ మీద పెట్టుకుందాము. కరుగుతుంది ఫ్రెండ్స్ బెల్లం. స్పూనే స్పూన్ వాటర్ పోస్తున్నా, చాలు. మళ్ళా దగ్గర కావడానికి చాలా టైం పడుతుంది, అందుకే స్పూనే స్పూన్ వేసిన. పట్కర తీసుకో.
బెల్లం చూద్దాం ఇప్పుడు. బెల్లం అయితే కరిగిపోయిందండి. ఎన్నో కొంచెం రాళ్ళలాగా ఉంది. ఇప్పుడైతే పప్పు రుబ్బుతున్నాం.
ఎప్పుడు ఆ కవాలు మెడకే వేసుకుంటున్నావుగా. బచ్చాల కోసం ఈ శనగపప్పు దంచుతున్నాం ఫ్రెండ్స్. హాయ్, హలో, నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మన తెలుగు వాళ్ళ పండుగ ఫస్ట్ కొత్త సంవత్సరం పండుగ ఉగాదేనండి. కొత్త సంవత్సరం అనే అంటారు ఈ ఉగాది పండుగను. అయితే ఇందాక దంచిన బెల్లం వచ్చేసేమో బచ్చాల కోసము, ఇప్పుడు దంచే బెల్లం వచ్చేసేమో ఉగాది పచ్చడి కోసం అండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి ఉగాది పచ్చడికి బెల్లం కేజీ బెల్లం తెచ్చానండి. ఇదంతా అవసరం లేదు ఉగాది పచ్చడికి, ఇలా కొద్దిగా వేస్తా చాలా. అదిగా ఈ బెల్లం బాగుంటుందండి, హాఫ్ కేజీ బిల్లలు టేస్ట్ ఉంటుంది బెల్లం, అందుకే ఈ బెల్లం తీసుకున్నాను. పావు కేజీ బిళ్ళలు అది అంత టేస్ట్ ఉండదు ఆ బెల్లం, ఇంత సరిపోతుంది ఉగాది పచ్చడికి.
కొంచెం గడ్డ దంచుకుంటే చాలు, వాటర్లో వేస్తే ఎలాగో కరుగుతుంది కానీ గడ్డ ఒకటి దంచి పెట్టుకుంటే సరిపోతుంది. బెల్లం దంగింది. ఇక ఇప్పుడు చింత ఉగాది పచ్చడి కోసం చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు పిసికి ఈ బెల్లం అందులో వేస్తాను. ఇక ఇంకా రెండు మూడు దంచులు దంచు గంతే చాలు, ఇక సరిపోద్ది. ఇగో ఇట్లా అయ్యింది. ఇంకా కొంచెం దంచితే బెల్లం వేస్తే మంచిగా అయ్యిద్ది. ఎప్పుడు మెడకు టవాల్ కావాలి. ఈ స్టవ్ మీద నెయ్యి పెట్టాను ఫ్రెండ్స్, నెయ్యి కాగుతుంది. బెల్లం తయారయ్యిందండి. ఇందులో వచ్చేసి ఇప్పుడు శనగపప్పు మిక్సీకి వేస్తుండు బాబు, శనగపప్పు అది వేసుకుందాం ఇందులో. ఇంకో బాబు మిక్సీకి వేస్తుండు శనగపప్పు, అది తెచ్చి బెల్లం పాకంలో వేద్దాం.
చూడండి
స్పూన్ తోటి తిప్పు, మూత పెట్టి మళ్ళీ అయిపో. నెయ్యి పూర్తిగా కరిగిందండి. ఇక ఇందులో పప్పు వేసిన. ఇక కొద్ది కొద్దిగా బాబు మిక్సీకి పడుతుండు, కొద్ది కొద్దిగా తెచ్చి ఇందులో వేస్తాం. ఇంకా ఇంత పోయి అల్ల పోయి స్పూన్.
ఉంది.
ఇంకో ఇలా అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీని కింద మంట వేసుకొని ఉడకబెట్టుకుందాం దగ్గరికి. ఇప్పుడు బచ్చాల పిండి కలుపుకుందామండి. పై పిండి రుచి కోసం సాల్ట్, అలాగే కలర్ఫుల్ కోసం కొంచెం పసుపు, కొంచెమే చిటికెడు, అలాగే మూడు స్పూన్ల నెయ్యి. నెయ్యి కరగబెట్టుకున్నాను, నాలుగు స్పూన్లు వేసినాను. ఇప్పుడు ఈ పిండి మొత్తం కలుపుకుందాం. ఇది ముప్పావు కేజీ పిండి పోసానండి, పావు కేజీ పిండి ఉంచాను, కేజీ ప్యాకెట్ ఇది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుందాం. తెల్లగా ఉండకుండా బచ్చాలు కలర్ఫుల్గా ఉండడానికి పసుపు వేసిన. నెయ్యి వేస్తే చాలా టేస్ట్ వస్తాయి బచ్చాలు. పూర్తిగా కలిసింది నెయ్యి, ఉప్పు, పసుపు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా కలుపుకుందాం పిండి. పిండి ఎంత మంచిగా నానితే బచ్చాలు అంత మంచిగా వస్తాయి. ఒక గంట నానబెడితే పిండిని, గంట నానబెట్టినాక చేస్తాం. పెట్టి
ఏంటిదే?
ఏందంట పిండి చాలా మెత్తగా కలిపానండి. ఇదిగో ఇందులో ఇంకా రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసి పెడదాము. ఒక గంట సేపు నానబెడదాము. పసుపు వేయడంలో కొద్దిగా కలర్ వచ్చింది చూడండి. ఒక గంట సేపు నానబెట్టుకుందాం. రెడీ, బచ్చాల పిండి రెడీ. మామిడాకులు గుచ్చుతుండు మా అబ్బాయి. పెద్దగా లేవుగా, చిన్నగా ఉన్నాయిగా మామిడాకులు, వెడల్పు లేనే లేవు.
ఆడ చెట్టుని పీకనిస్తారు.
హాఫ్ కేజీ బెల్లం, హాఫ్ కేజీ శనగపప్పు మంచిగా సరిపోయింది. కొలతలతోటి గట్టిగా అయింది మంచిగా. గంటకు అతుక్కుంటుంది గట్టిగా అయ్యి. బెల్లంలో ఒకటే స్పూన్ పోసిన కనుక ఎక్కువ టైం పట్టలే నాకు. ఇంకా అవసరం లేదండి, ఇక స్టవ్ కింద బంద్ చేసుకుంటా. చల్లారుతుంది మంచిగా. పిండి నానేసరికి ఇది మంచిగా చల్లారుతుంది, ముద్దలు మంచిగా కడుతుంది అసలు. ఇంకో మెత్తగా బాగా అయిందండి పూర్ణం. ఇప్పుడు ఉగాది పచ్చడి చేసుకుందాము. ఉగాది పచ్చడి కోసం చింతపండు, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు, బెల్లం, ఇప్పుడు ఈ నాలుగు కలిపి చేసుకుందాము. దేవుడికి కొబ్బరికాయ కొట్టాక కొబ్బరి ముక్కలు వేసుకుందాం. చింతపండు గుజ్జుగా కలుపుకుందాం. నానింది కదా చింతపండు, తొందరగా మంచిగా కరిగింది. మళ్ళీ ఇంకొకసారి వడపోసుకుందాం.
ఇప్పుడు ఇంట్లో ఏం లేదండి. ఇప్పుడు కుండ వాటర్, ఇవి కుండ వాటర్ పోసుకుందాం. ఇందులో ఉగాది పచ్చడి అసలు కుండలో పెట్టుకుంటారు, చిన్న కుండలు లేవు ఇంట్లో, అందుకే స్టీల్ సర్వలో. ఇప్పుడు ఈ బెల్లం వేసుకుందాం, వేసుకుందాం, కరుగుతుంది అది. మామిడికాయ ముక్కలు, వేపపూత. ఇప్పుడు ఈ ఉగాది పచ్చడిలో చింతపండు, మామిడికాయ, వేపపూత, బెల్లం నాలుగు కలిసినవి. కొబ్బరి వేస్తే ఐదు అవుతాయి, ఐదు రుచులు అవుతాయి ఈ ఉగాది పచ్చడిలో. దేవుడికి కొబ్బరికాయ కొట్టాక ఒక ముక్క తీసేసి కట్ చేసుకొని వేసుకుందాం. ఉగాది పచ్చడి రెడీ. దీనికి వచ్చేసి ఇప్పుడు మామిడాకు కడదాం. కంకణం రెడీ, కంకణం కట్టుకుందాం దీనికి. అందుతలేదుగా. అంది. ఇవి వచ్చేసి మాకు, మా నలుగురికి దగ్గర పెట్టిన. ఇప్పుడు బచ్చాలు చేసుకుందామండి. పిండి మంచిగా నానిందండి, వన్ అవర్ పైన అవుతుంది. చాలా స్పాంజీగా మెత్తగా చాలా బాగుందండి పిండి అయితే. దేవునికి పెట్టనీకి ఒక ఐదు చేసుకుంటాను ఫస్ట్. అట్టే దీపం ముట్టిస్తుంది, ఒక ఐదు చేసుకుంటాను. ఇంకా ఇంత పిండి తీసుకుంటానండి. ఇలా మంచిగా రౌండ్గా తిప్పుకోవాలి. స్పూన్ నెయ్యి పోసుకోవాలి.
అదేం మమ్మీ ఇట్లా చేస్తుంది?
ఇస్తరంటలో చేస్తున్నానండి, ప్లాస్టిక్ కవరు పెట్టలేదు. ఇస్తరంటలు అయితే మంచిగా వస్తుంది అనేసి కవర్ పెట్టకుండా ఇస్తరంటలు చేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి పూర్ణం ఇట్లా పెట్టి చేయి పెట్టు. ఇంకా ఇంత ముద్ద తీసుకున్నాను, ఇంకెక్కువ తీసుకోనా, ఎక్కువ ముద్ద తీసుకున్నాను.
ఇలా అంతా ఒక దగ్గర కనుక్కున్నాను. ఇలా అంతా ఒక దగ్గర కనుక్కొని కలుస్తుందండి మంచిగా. ఎక్కువైనా తీసేస్తున్నా.
మమ్మీ
లక్క కోలతోటైనా చేయొచ్చు, ఇలాగైనా చేయొచ్చు బచ్చాలు. రెడీ బచ్చ. ఇంత సైజ్ అయితే చాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఏ శ్రమ లేకుండా. ఇప్పుడు నెయ్యి పోసుకుందాము. నెయ్యితో చేస్తున్నాం మనం బచ్చాలు. ఇప్పుడు ఈ బచ్చ అందులో వేసుకుందాం. ఇలా చేతికి కూడా చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది చేయికి. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇలా పైన కూడా నెయ్యి పోసుకుందాము. తిప్పి ఇప్పుడు రెండో బచ్చ రెడీ చేసుకుందాం. చిన్నగా చిన్నగా ఇంకేమన్నా కదిలియకు. బాబు చేస్తుండు బచ్చాలు.
కొంచెం తగ్గి మమ్మీ పిండి గంతొద్దు, కొంచెం ఈ పిండి తగ్గి బెల్లం పిండి
బెల్లం పూర్ణమా? పూర్ణం తగ్గియొద్దు, పూర్ణంతో బచ్చ టేస్ట్. ఈ పిండి ఎంత తీసుకుంటామో పూర్ణం అంత తీసుకోవాలి. బాబుతో చేస్తున్న బచ్చాలు. పసుపు వేయడం వల్ల తెల్లగా కాకుండా కొంచెం ఎల్లో కలర్ వస్తున్నాయి చూడండి. పొంగడం కూడా మంచిగా పొంగుతుంది ఫ్రెండ్స్.
ఇయ్యట్లేదు.
మనం ఎంత పల్చగా అనుకుంటే అంత పల్చగా చేసుకోవచ్చండి బచ్చాలు. ఇదైతే కొంచెం పెద్దగా ఒత్తుతున్నా. వావ్, ఇదైతే పల్చగా వచ్చింది ఫ్రెండ్స్. బాగున్నాయి కదా.
తిన్నావా? చూడు నీకు బాగుంది.
దేవుని పెట్టాలగా
ఇదైతే బాగా పొంగింది మమ్మీ,
బాగా
పొంగింది.
మంచిగా పొంగుతుంది ఫ్రెండ్స్. పూర్ణంతో బచ్చాలు టేస్ట్. పూర్ణం తక్కువ పెడితే బచ్చాలు టేస్ట్ ఉండే. పూర్ణం ఎంత మంచిగా పెట్టుకుంటే బచ్చాలు అంత బాగుంటాయి. ఆయిల్ వేస్తా, ఆయిల్ అంటున్నా, నెయ్యి. మంచిగా వెయ్యి. అట్లా కొస పట్టుకుంటే అది సాగుతుంది.
ఇలా ఇద్దరం ఉంటే చాలా ఈజీగా అవుతుంది కదా, కాల్చడం ఒకరం చేయడం ఒకరం అయితే ఈజీగా అవుతుంది. బచ్చా బచ్చాకు నెయ్యి కలుపుకుంటే బాగా వస్తాయి. మా వాడికి చూస్తేనే కడుపు నిండుతుంది.
ఆ పిండి తక్కువైంది, ఈ పిండి ఎక్కువైంది, అందుకే ఇట్లా వస్తుంది చూస్తున్నారా?
రావాలి మరి పూర్ణం ఎంత ఎక్కువ ఉంటే బచ్చా అట్లా ఉంటుంది. అయిపోయింది సప్పగా ఉంటుంది మంచిగా కాగానే నాన్న
ఓకేనా? ఎంత బాగా కాలేదు
కాలుతోనే టేస్ట్ ఉంటుంది పైపిండి. తెలియదాయే చెయ్యదాయే, చిన్నప్పటి నుంచి తింటూనే ఉంది. ఎట్ట కాలితే ఎట్ట టేస్ట్ ఉంటా అనేది మాకు తెలుసు, నీకు తెలుస్తుందా? గంతే గంతే. లే ఎత్తేయద్దు, చిన్నగా వేయాలి, ఆయిల్ మీద పడుతుంది.
ఆయిల్ కాదు.
అది అది మీద పోయి ఆ బచ్చాకు పోయి. చూసారా బచ్చాలు నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. బాబు రెండు మూడు చేసిండు, ఇక నేను చేయను అనుకుంటా పోయిండు, నేనే చేసిన. చేస్తూ కాలుస్తున్నా, ఇక్కడ చేస్తున్నా కాలుస్తున్నా. ఎంత బాగా వచ్చాయో చూడండి బచ్చాలు మాత్రం సూపర్ వచ్చినాయి.
బచ్చాలు అయితే రెడీ అయినాయి. ఇప్పుడు దేవునికి పెట్టుకుందామండి. దేవునికి పెట్టిన తర్వాత మళ్ళీ మనం తిని బచ్చాలు చేసుకొని తిందాం.
అవి మనకు దేవునికి సరిపోతాయి, అవి చాలా అయినాయి. నువ్వు మూడు కాలిస్తేవి పోతివి, ఇంక నేనే చేసుకుంటున్నా నేనే కాల్చుకుంటున్నా. ఇక
సరే, దేవుని కాడ పెడదాం.
చేసి చేసి అలసిపోయిండు నా కొడుకు, నేనే చేసుకుంటున్నా ఇక. ఇంకా ఇంకా ఆరైతే ఫ్రెండ్స్, ఇక ఆరైతే అయిపోతాయి. చాలా ఈజీగా చేయొస్తుందండి ఇట్లా పిండి మంచిగా కలుపుకుంటే. ఇంతకుముందుకు మాకు ఇట్లా చేయరాకపోయేది, ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి ఇట్లా మంచిగా పిండి మంచిగా స్పాంజిగా మెత్తగా కలుపుకొని ఇలా బెల్లము శనగపప్పు మంచిగా కలిపి ఉడకబెట్టుకొని ఇట్లా చేయడం టూ ఇయర్స్ నుంచి చేస్తున్నా. చాలా ఈజీగా చేయొస్తుంది ఒక్క చేతితోటి, ఇంకొకరు సహాయం లేకుండా నేనే చేసుకొని నేనే కాల్చుకోగలుగుతున్నా. ఒక అరగంటలో కంప్లీట్ అయిందండి ఈజీగా. పొడిపిండితోటి చేస్తే అసలు లక్కకోలతోటి వత్తాల బాగా.
దానికి కూడా పోయి ఆయిల్.
పొడిపిండితోటి చేస్తే ఇంత మంచిగా రావండి. అలా ఈ పూర్ణం ఉంటుందిగా, పూర్ణం బయటకు వచ్చినా కూడా కారుతుంది బెల్లం బాగా. ఈ శనగపప్పు బెల్లం కలిపి ఉడకబెట్టడం వల్ల అసలు కారట్లేదండి. అక్కడక్కడ ఈ చపాతి పిండి లేకున్నా మంచిగా గట్టిగా ఉంటుంది, ఈజీగా బాగుంటుందండి. ఈ విధంగా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ విధంగా చేసుకోండి. చాలా ఈజీగా ఒక్క చేతితోటి ఎన్నైనా చేసుకోగలుగుతాము, ఎవరి సహాయం లేకుండా. ఇంకో చూపిస్తారా?
ఇంగో ఇలా పూర్ణం ఇలా పూర్ణం బయటకు వచ్చినా కూడా ఇలా పెంక మీద వేసి కాలిస్తే అసలు గట్టిగా ఉంటుందండి. ఇంగో దీనికి హోల్ ఉండి పూర్ణం వచ్చింది ఇక్కడ, అయినా కూడా కారట్లే, మంచిగా గట్టిగా ఉంటుంది. ఎంత పలచగా చేసుకున్నా చూడండి. ఈ అంట వెడల్పు చేసుకున్నా చేసుకోవచ్చండి మంచిగా. ఈ అంట వెడల్పు కూడా ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా మనకు కావాల్సినంత పెద్దగా చేసుకోవచ్చండి. మనం ఇస్తారంట పెద్దగా చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. మంచిగా ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా చేసుకోవచ్చండి. పూర్ణం బయట పడ్డా కూడా మంచిగా కాలుతుంది, ఏ ఇబ్బంది ఉండదు. మా బచ్చాలు అయితే కంప్లీట్.
This is my plate.
ఈ ప్లేట్లో పెట్టుకో ఇస్తారంట.
ఏమో ఒకటి ఎవరైనా వేసుకోరు, ఒకటి చేసిన
అయ్యా నాయనమ్మ వేసుకుంటుంది, ఎందుకంటే ఇసిరేస్తారు. పానకం పోసుకుంది.
నీ ప్లేస్ ఇది లేదా అది శుద్ధ.
పానకం.
చాలే.
ఇదో వరకే ఇదో వరకే. This is my నీకు అది
ఫస్ట్ ఉగాది పచ్చడి పట్టుకోరు.
తాత
ఇట్లాను ఉగాది పచ్చడి చేస్.
గుడ్ పోయినా అప్పుడే.
నిన్న మామిడి పచ్చనా బాగుంది, మంచిగా సరిపోయింది అసలు. ఉత్తది తిన్నా మరే ఎక్కడ దొరికింది ఉత్త మామిడికాయ
దీంట్లో ఇప్పుడు.
దాంట్లోనా? మామిడి పచ్చడి తింటే గోరు పోయినాయి అంట పండ్లు. ఉగాది పచ్చడి సంవత్సరానికి ఒకసారి మంచిగా తినాలి, తాగాలి. ఇంకా ఇన్ని బచ్చాలు అయినాయి ఫ్రెండ్స్ మా బచ్చాలు తిని చూడు.
అయ్యా
మనం వెళ్ళిపోతుంది, చూసుకోపోతుంది ఊరికనే.
మనం తినబాయ్. బచ్చాలు బాగుంది.
పెరుగులో ముంచుకొని ఇంకా బాగుంది.
అంతేనా? దేవుని కాడ పెట్టిన బెల్లము సూపర్ టేస్ట్.
సూపర్.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇంతటితో ఈ వ్లాగ్ ముగిస్తున్నాము.
బాయ్.
బాయ్.